హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నేను మీకు రవ్వ లడ్డుని మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా, అది కూడా పాకం లేకుండా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మనకు పది రోజులంటే నిల్వ ఉంటాయి. ఇప్పుడు రవ్వ లడ్డుకి ఏమేమి కావాలో చూద్దామా? ముందుగా ఇక్కడ నేను బాంబే రవ్వ ఒక కేజీ అయితే తీసుకున్నాను. ఇది బాంబే రవ్వ అండి, ఒక కేజీ అయితే తీసుకున్నాను. మనం రవ్వ ఎంత తీసుకుంటామో చక్కెర కూడా సేమ్ క్వాంటిటీనే తీసుకోవాలి. ఇక్కడ నేను కేజీ రవ్వ తీసుకున్నాను కదా, కేజీ రవ్వకు వచ్చేసి ఇక్కడ నేను ఒక కేజీ చక్కెర అయితే తీసుకున్నాను. కేజీ చక్కెర, అలాగే ఇలాచీలు, ఏలక బుడ్డలు అంటాం కదా అవి. ఇప్పుడు వీటన్నిటిని అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఈ చక్కెరని అలాగే ఇలాచీని ఒక మిక్సీ గిన్నె తీసుకొని గిన్నెలేకంతా వేసేసుకొని మిక్సీ అయితే పట్టుకొని పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేశానండి. ఇక్కడ చూడండి, ఇలాగా పొడి చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక గ్లాస్ పాలు అయితే మనకు కాబడతాయి. మనం నీళ్ళు తాగుతాం కదా గ్లాసు, పెద్ద గ్లాసు, ఆ గ్లాస్ పాలండి ఇవి. పాలు కూడా పక్కన పెట్టుకుందాం. ఇందులోకి వచ్చేసి ఎండు ద్రాక్ష, కాజు నేను తీసుకున్నాను. వేసుకుంటే బాగుంటుంది, మీకు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వేసుకుంటే మనకు తినేటప్పుడు పంటికి తగులుతూ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టేసుకొని ఇక్కడ నేను హాఫ్ కప్పు నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను గరిటతో అయితే వేస్తున్నాను. హాఫ్ కప్పు ఉంటుంది నెయ్యి. హాఫ్ కప్పు నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేడైన తర్వాత కాజు అలాగే ఎండు ద్రాక్ష పక్కన పెట్టుకున్నాను కదా, వాటన్నిటిని ఈ నెయ్యిలోకి వేసి ఇప్పుడు వేయించుకుందాం. ఇలాగ నెయ్యిలేకి అన్నీ వేసేసుకొని ఇలాగ వేయించుకోవాలి. ఇప్పుడు వేగిపోయాయి కదా, ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇలాగ మొత్తం అన్నిటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. స్టవ్ మనము సిమ్లో అయితే పెట్టుకొని అన్నీ అయితే నేను తీసేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్లోనే ఉంది. ఇదే నెయ్యిలేకే ఇప్పుడు రవ్వ పక్కన పెట్టుకున్నాం కదా, ఒక కేజీ రవ్వ, ఆ రవ్వ అంతటిని ఈ నెయ్యి గోళంలోకి అయితే వేసేసుకోవాలి.
ఇలాగా కేజీ రవ్వని ఇలాగంతా వేసేసుకొని ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక పదహైదు నిమిషాలంటే రవ్వని నిదానంగా బాగా వేయించుకోవాలి. మనకి రవ్వ ఎంత బాగా వేగితే లడ్డూలు అంత టేస్టీగా ఉంటాయండి. మనం రవ్వ వేయించుకునే దాంట్లోనే ఉంటుంది ఈ లడ్డు రుచి అంతా కూడాను. ఒక్క పదహైదు నిమిషాలు బాగా వేయించుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మనకు రవ్వ కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది కదా, లైట్ గోల్డెన్ కలర్గా ఇలాగనమాట. ఒక పదహైదు నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఓపిక్గా వేయించుకోవాలి. మనకు వే వేగినప్పుడు రవ్వ కొంచెం మంచి స్మెల్ వస్తే వస్తుందండి. ఇలాగా రవ్వ కూడా బాగా వేగిపోయిందండి. ఇక్కడ పదహైదు నిమిషాలు మీకు వేగిందా లేదా అని తెలియనప్పుడు కరెక్ట్ పదహైదు నిమిషాలు టైం పెట్టుకొని బాగా వేయించుకోండి. పదహైదు నిమిషాల తర్వాత ఆఫ్ చేసుకోండి. మనకు కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది రవ్వ అప్పుడేను. ఇప్పుడు రవ్వ అయితే వేగిపోయింది. గోళం పక్కకు పెట్టేసుకొని అదే స్టవ్ మీదే ఇప్పుడు గ్లాస్ పాలు తీసుకున్నాం కదా, అవైతే ఇక్కడ నేను వేడి చేస్తున్నాను. ఇలాగా ఒక్క పొంగు వస్తానే మనకి సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు రవ్వ వేయించి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ రవ్వలేకి చక్కెర మనం ఆడించుకున్నాం కదా పొడి, ఆ చక్కెర పొడి అంతా కూడా ఇందులోకైతే వేసేసుకోవాలి. చక్కెర ఇలాచీలు వేసి ఆడించుకున్నాను కదా, ఆ చక్కెర పొడి అంతా ఈ రవ్వలేకి వేడిగానే ఉంటుంది రవ్వ. ఆ రవ్వలేకి ఈ చక్కెర పొడి అంతా వేసి ఇలాగా నిదానంగా కలుపుకోవాలి. ఆ రవ్వ చక్కెర అంతా బాగా కలిసేటట్టుగా ఇలాగంతా కలిపేసుకొని మనం పాలు వేడి చేసి పెట్టుకున్నాం కదా, వేడి పాలే పోసుకోవాలండి ఇందులోకి. ఇలాగా పాలు వేడిగా ఉండే పాలు పోసుకుంటూ అన్నీ ఒకటేసారి పోయకూడదు, కొన్ని కొన్ని పోసుకుంటూ ఇలాగ గరిటెతో అయితే కలుపుకోవాలి. వేడి పాలు పోసినప్పుడు మనకి చక్కెర పొడి వేసాం కదా, అది కరుగుతూ ఉంటుంది. చూసుకొని అయితే పాలైతే వేసుకోవాలి. ఇక్కడ నేను నీళ్ళు తాగే గ్లాస్ పాలు అయితే తీసుకున్నాను కదండి. ఒక గ్లాస్ పాలు కేజీ రవ్వకి కేజీ చక్కెరకి కరెక్ట్ కొలత అయితే సరిపోతుంది. ఇలాగ కొన్ని కొన్ని వేసుకుంటూ మనము ఈ మిశ్రమాన్నంతా బాగా కలుపుకోవాలి. ఇలాగా లోపల నుంచి ఇలాగా పైకి ఇలాగ అనుకుంటూ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగా అంతటిని కలుపుకోవాలన్నమాట.
మొత్తం రవ్వ అంతా ఇలాగా కలుపుకోవాలి. చూడండి, మనకు ముద్దలాగా అయితే వచ్చినట్టు కనిపిస్తోంది కదా. ఇలాగ మిగిలిండే పాలన్నీ కూడా వేసేసుకున్నాను నేను ఇక్కడ. ఇలాగ ఇంకొకసారి కలిపేసుకొని ఇలాగంతా ఒక్కసారి కలిపేసుకొని ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. మనకి ఇలా మెత్తగా అయిపోతుంది అనమాట రవ్వ అంతా కూడాను. ఇప్పుడు చూపిస్తాను. ఇలాగ చూడండి, ఇలా అనుకుంటే మనకి ఇక్కడ ఇలాగ వస్తుందన్నమాట, ముద్దలాగా ఇలా ఉంటుంది. ఇప్పుడు మనకు సరిపోతుందన్నమాట. ఈ రవ్వని ఇలాగ చేసుకున్న తర్వాత మనము ఎండు ద్రాక్ష కాజు వేయించి పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని కూడా ఇప్పుడు ఇందులోకైతే వేసేసుకుందాం. ఇలాగ వీటన్నిటిని కూడా వేసేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకోవాలి. ఒక్కసారి అలా కలిపేసేసుకొని మనము ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక అర్ధ గంట సేపు అంటే నాననివ్వాలి. ఒక అర్ధ గంట సేపు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటే మనకు రవ్వ అంతా కూడా బాగా నానిపోతుందన్నమాట. మనం పాలు పోసాం కదా, ఆ చక్కెరకి అదంతా కూడా బాగా నాని మెత్తగా లడ్డు అంత మెత్తగా బాగా మృదువుగా ఉంటాయండి రవ్వ లడ్డూలు. ఇలాగ గెరిటెకుండేదంతా తీసేసుకొని ఇలాగా ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనము పక్కన పెట్టేసుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అంతా పక్కన పెట్టుకున్నాను కదా, రవ్వ అయితే బాగా నానిపోయింది. ఇలాగ గరిటెతో ఇంకొకసారి అలా కింద నుంచి పై వరకు ఇలా కలిపేసుకొని ఇలాగంతా కలిపేసుకోవాలి. ఇంకొకసారి కలిపేసుకొని ఇప్పుడు చేతికి నెయ్యి పట్టించుకుంటూ ఉంటలైతే కట్టుకుందాం. ఇలాగ చేతికి నెయ్యి పట్టించుకోవాలి. ఇలాగ నెయ్యి పట్టించుకుంటూ ఉంటలు చేసుకోవాలి. ఇక్కడ మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే ఇక్కడ ఉంటలు అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, చూడండి మనకు రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. ఇలాగ ఒక్కొక్కటిగా ఇలాగ అన్నీ అయితే చేసేసుకోవాలి. చూడండి రవ్వ ఎంత బాగా నానిందో కదా, చూడండి లడ్డూలు ఎంత బాగా వస్తున్నాయో. ఇలాగ అన్నీ అయితే చేసేసుకోవాలి. ఇక్కడైతే రవ్వ లడ్డూలు అయితే మనకి రెడీ అయిపోయినాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. ఈ రవ్వ లడ్డు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. Thanks for watching.